This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మల్కాజిగిరిలో ఉన్నాము. ఇక్కడ మనకు SM LUXURY SALON ప్రారంభ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తెలంగాణ సోలార్ అసోసియేషన్ అధ్యక్షులు అశోక్ కుమార్ గౌడ్ గారు వచ్చారు. నిజంగా ఈ సెలూన్ ఎలాంటి విజయాలు సాధించాలి అనేది మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు బుర్రా అశోక్ కుమార్ గారు, Telangana solar energy association president. ఆ, నా హృదయపూర్వక ధన్యవాదాలు SM LUXURY SALON మల్కాజ్గిరిలో ప్రారంభించినందుకు దివ్య రాకేష్ గారికి ఆల్ the best, congratulations. చాలా వండర్ఫుల్గా ఉంది, ఆ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చెప్పాలంటే మల్కాజ్గిరిలో ఇలాంటి ఒక మంచి లగ్జరీ స్టూడియో, బ్యూటీ స్టూడియో రావడం అనేది మల్కాజ్గిరి వాసులు చేసుకున్న అదృష్టం అనుకుంటున్నా. చాలామంది ఈ సర్వీస్ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. All the best S M Luxury Salon once again Rakesh, Divya గారికి. చాలా వండర్ఫుల్ అండి. యాక్చువల్లీ మదర్ యొక్క, చాలామంది ఫాదర్ది వస్తుంటుంది కానీ మదర్ది రావడం అనేది చాలా అదృష్టం. సో ఆల్మోస్ట్ వాళ్ళ మదర్ కూడా నాకు తెలిసి ఇన్స్పిరేషన్ అనుకుంటాను. సో మల్కాజిగిరిలో ఇంత మంచి సెలూన్ ప్రారంభించి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ తలదన్నే విధంగా ఉన్నది. ప్రతి ఒక్కరూ ఇంత మంచి అవకాశాన్ని, ఈ సెలూన్ యొక్క సర్వీస్ను ఉపయోగించుకోవాలి. మల్కాజ్గిరిలో ఇంత మంచి ఫెసిలిటీతో రావడం అనేది రియల్లీ గ్రేట్, వండర్ఫుల్.
హాయ్ అండి, నా పేరు బబీతా. సో నేను కూడా ఒక లేడీ ఎంటర్ప్రీనర్గా చెప్తున్నాను. అది చాలా గర్వించదగ్గ విషయము. లైక్ అంటే తను ఒక మదర్ ఒక సర్వీస్ నుంచి డాటర్ కూడా ఇచ్చారు. సో తన మమ్మీని ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ, మల్కాజ్గిరిలో ఇలాంటి, I mean hitech సిటీలో బంజారాహిల్స్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. బట్ మనకు కూడా ఒక గుర్తింపు రావాలి మల్కాజ్గిరిలో అనేసి ఇలాంటి సెలూన్స్, ఇలాంటి లేడీ ఎంటర్ప్రీనర్స్ ఎక్కువ ముందుకు రావడం అనేది చాలా మంచి విషయము. So I wish all the best Divya Divya Rakesh గారు. అంటే ఇది యాక్చువల్లీ ఒక ఇంపార్టెంట్ పేజ్ అండి మా లేడీస్ దాంట్లో. ఎందుకంటే when we look beautiful, we're confident. So beauty నుంచి మనకు కాన్ఫిడెన్స్ వస్తుంది కాబట్టి బ్యూటిఫుల్గా కనిపించాలి. సో అందుకనేసి మ్యాక్సిమం అందరూ వెళ్ళాలి, వెళ్తూ ఉంటే కూడా బాగుంటుంది అని నా ఉద్దేశం.